హాయ్ అండి, నేను మీ సాటి మహిళ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి కూడా. నేను బాగున్నాను. ఈరోజు ఒక చిన్న వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుసుకోవాలని ఈ వీడియో చేస్తున్నానండి. వీడియో ఒక నలభై ఏళ్ళు స్త్రీ ఇంట్లో నుండి ఇంట్లో గొడవలు పడి అలిగి బయట వచ్చేస్తే ఆమె ఎలాంటి కష్టాలు ఎదుర్కొనింది, ఎలా బయటపడింది, ఆమె ఎంత తెలివిగా బయటపడింది, లేదా దేవుడు ఆమెకు సాయం చేశాడా అనే దాని మీద ఈ వీడియోతో నేను మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు వరకు నన్ను ఆదరించిన ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను, thanks చెప్పుకుంటున్నాను. ఇంకా నన్ను ఆదరించండి, నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి, చాలా చాలా thanks. ఇప్పుడు నే వీడియోలోకి వెళ్దాము. నలభై ఏండ్ల ఆమె ఇంట్లో నుండి గొడవలు పడి అలిగి బయట వచ్చేసింది. వచ్చేసిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలా తెలియదు, ఎలా ఉండాలా తెలియదు, ఎలా తినాలా తెలియదు. అలాంటి సిచ్యువేషన్ ఆమె ఆమె ఉంది. ఆ సిచ్యువేషన్లో మనకు స్వామివారి దర్శనానికి తిరుపతికి చాలా చాలా దూరం నుండి, చాలా చాలా ఊర్ల నుండి వస్తారండి. ప్రతి ఒక్కరికి తిరుపతిలో చాలా దిక్కుల అన్నదాన సత్రాల సదుపాయాలు ఉన్నాయండి. ఆ అన్నదాన సత్రంలో విష్ణు నివాసం అనే సత్రం ఒక సత్రం ఉంది. ఆ విష్ణు నివాసంలో ఆమె ఇరవై రోజుల పాటు ఉందండి. ఇరవై రోజుల పాటు అక్కడే ఆడపెట్టే ప్రసాదం తింటూ అక్కడే ఉండింది. అక్కడే ఉండే ఆమె ఏ రోజు ఆమెకి ఇంటికి వెళ్ళాలనిపించిందో లేదో తెలియదు. ఆమె బాధ, ఆమె ప్రతిరోజు దిగాలుగా ఉండే ఆమె ఆమెను చూస్తూ ఒక అతను అక్కడ ఉన్న ఉన్నాడు. ఇరవై రోజుల పాటు ఆమెను గమనిస్తూ చూస్తూ ఆమె ఏమేం చేస్తుంది, ఎక్కడికి వెళ్తుంది, ఎలా ఉంటుంది, ఎలా కూర్చుంటుంది, ఎలా పడుకుంటుందని కూడా ఆయన గమనిస్తూ ఉన్నాడు. గమనిస్తా గమనిస్తా ఒకరోజు ఆమె దగ్గరికి పోయి, అమ్మా ఏ ఊరు మీది, ఎవరు నువ్వు, నీ పేరేంటి, నువ్వెక్కడి నుండి వచ్చావు, ఎందుకు ఇక్కడ ఉన్నావు, నీ సమస్య ఏంటి చెప్పమ్మా, నన్ను మీ అన్నలాగా అనుకో, నేను నలుగురు అక్కల చెల్లెళ్ళలో పుట్టాను, నాకు ఆడపిల్లలు ఉండారు అని ఆమెకు చెప్పాడు. ఆమెకు చెప్పే కొద్దికి ఒక్కసారిగా ఆమెని తన తోడుపుట్టినోళ్ళు, తన తల్లిదండ్రుల్లాగానో ఏమో ఒక ఆత్మీయుడు లాగా పలకరించే కొద్దికి ఆమెకి బోరున ఏడుపు వచ్చేసింది. ఏడ్చి ఏడ్చి ఏడ్చి, అన్నా నా పరిస్థితి ఇది, ఇలా నేను ఇంట్లో నుండి గొడవలు పడి వచ్చేసాను, కానీ ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నాను, అప్పులు ఉన్నాయి నాకు, ఇప్పుడు అప్పుల ప్రెషర్ ఎక్కువైపోయింది, అప్పు కట్టుకోవాలి, పిల్లల దగ్గరికి వెళ్ళాలి, ఇరవై రోజులైందన్నా నేను పిల్లలు చూసి అని ఏడ్చింది. ఆ ఏడు ఎవరికైనా పిల్లలంటే ప్రేమే కదా. పిల్లల మాట ఎత్తే నాకైనా నీకైనా ఎవరికైనా బాధేస్తుంది. ఆ సిచ్యువేషన్లో ఆముంటే ఈయన ఆలోచించి నా వల్ల అయింది నేను హెల్ప్ చేస్తానమ్మా, నీకు ఖచ్చితంగా నేను హెల్ప్ చేస్తాను అటని చెప్పి సరేలే ఏదో ఆమె బరువు బాధ దించుకునింది అనుకునిందో ఏమో సరే అని ఆమె సైలెంట్ అయిపోయింది. అన్న వెళ్ళిపోయాడంట. వెళ్ళిపోయాడు. మళ్ళీ ఒక గంట తర్వాత తిరిగి వచ్చి, అమ్మ మా ఊరి దగ్గర పనులు ఉన్నాయి, నిన్ను అక్కడికి తీసుకెళ్తాను, నీకు పని ఇప్పిస్తాను, డబ్బులు కూడా అడ్వాన్స్ ఇప్పిస్తాను, నువ్వు అక్కడ పని చేసుకుంటూ ఆ డబ్బులు తీసుకెళ్ళి మీ ఇంటి దగ్గర అప్పులు ఏదో ఒకటి కట్టేసి పిల్లలు చూసుకొని మళ్ళీ తిరిగి రిటర్న్ వచ్చి నువ్వు ఇక్కడ పని చేసుకోవచ్చమ్మా, నేను హెల్ప్ చేస్తాననే కొద్దికి ఆమెకి ఎక్కడ లేని ధైర్యం వచ్చేసింది, ఎంతో ఓదార్పు దొరికింది. సరేలే అన్న మంచోళ్ళలాగా ఉండాడు అనుకుంది. ఆమె ఆమెకు అనుకోకుండా ఆమెకు తెలియకుండానే ఆమె ఒక ఉచ్చులో ఇరుక్కుంటుందని అనుకోలేదు. డబ్బులు వస్తున్నాయి, పనే కదా, మనమేం తప్పుడు పని చేయట్లేదు కదా, దొంగతనం చేయట్లేదు కదా, మనం ఏదో పని చేసుకుంటాము అని చెప్పి ఆలోచించుకునింది. అన్న నేను వస్తానన్నా, ఎంత దూరమైనా నేను వస్తాను, నేను పని చేసుకుంటాను, నా పిల్లలు చూడాలని ఉంది, నా పిల్లల దగ్గరికి వెళ్ళాలని ఉంది అని అనే కొద్దికి ఆ అన్న కూడా బయలుదేరేసి తీసుకెళ్ళిపోయాడు. ఇక్కడేనండి ఆమెకి అక్కడంటే సమస్య స్టార్ట్ అయింది. ఆయన తీసుకెళ్ళడంలో తప్పుడు ఆలోచన ఉంది, తప్పుడు ఉద్దేశం ఉంది, ఆమెకు తెలీదు, ఆమె గ్రహించలేదు. ఆయన వెళ్ళిపోయింది గుడ్డిగా, బస్ ఎక్కేసింది. బస్ ఎక్కిన తర్వాత అమ్మ నా ఫోన్లో బ్యాలెన్స్ లేదు, నీ ఫోన్ ఇవ్వు, నేను ఒక ఫోన్ చేసుకొని మా చెల్లికి విషయం చెప్తాను అని అనే కొద్దికి ఫోన్ ఇచ్చింది. ఆ ఫోన్లో కాల్ రికార్డింగ్ ఉందండి. ఆ కాల్ రికార్డింగే ఆమెను కాపాడింది. కాల్ రికార్డింగ్ ఉంది, ఆ కాల్ రికార్డింగ్ ఉంది అనేది ఆ విషయం ఆయనకు తెలియదు. ఫోన్ వచ్చింది, ఫోన్ చేశాడు. ఆయన ఏమేమి చెప్పాలంతా ఆమెకి చెప్పాడు, వాళ్ళ చెల్లికి చెప్పాడు. మళ్ళీ తర్వాత కొంచెం దూరం పోయి నాకు మళ్ళీ ఫోన్ తీసుకున్నాడు, ఫోన్ చేశాడు. మళ్ళీ అలా ఒక మూడు నాలుగు సార్లు ఫోన్ చేసుకున్నాడు. ఆ ఫోన్లోనేంటి ప్రతి ఒక్కటి కాల్ రికార్డింగ్ అయింది. సరే చేరాల్సిన ప్లేస్కి చేరిపోయారు, ఇంటి దగ్గరికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయే కొద్దికి ఇంటి దగ్గరికి వెళ్ళిపోతే అసలు ఎవరు వచ్చారు ఏమి అని ఆరాధించే ఆలోచన మనలాంటి మానవులకైతే అస్సలు ఉండదండి. మనుషులు కదా, మనకు ఉండదు. ఇంటి దగ్గరికి వెళ్ళే కొద్దికి అన్నా కొత్తదినా చాలా బాగుంది అని అన్నారంట. అప్పుడు ఉన్నట్టుండి ఆమెకి భయం వచ్చేసింది, బాధ వచ్చేసింది, ఏడుపు వచ్చేసింది. అన్నా ఏంటన్నా ఇది ఇలా అంటున్నారు, నేనేంటి నా బాధ ఏంటి నీకు తెలుసు కదా, నా పరిస్థితి నీకు చెప్పాను కదా అని అంటే, అమ్మా నువ్వు అలాంటివి ఏవిటికి నువ్వు బాధపడద్దు, అసలు నీ ఆరోగ్యం బాగాలేదు కదా, నీ పరిస్థితి బాగాలేదు కదా, నువ్వు రెస్ట్ తీసుకో, ఇది ఇలాంటివి వస్తూ ఉంటాయి సహజంగా, ఉన్నట్టుండి ఒక ఆడామని తీసుకొని వస్తే ఇలాగే కదా అనుకుంటారు అనే కొద్దికి సరేలేని సర్దుకొని ఊరుకుంది. సర్దుకొని సరేలే మనకు కావాల్సిన పని మనం పని చేసుకోవాలా అని అనుకొని గమ్మునైపోయింది. ఇంకా అలాగే గంట గంట గడుస్తూనే ఉండే కొద్దికి ఇరిగిల్లోళ్ళు పొరిగిల్లోళ్ళు అందరూ ఎదిరింటోళ్ళు ప్రతి ఒక్కరు వచ్చి ఆమెను అడుగుతున్నారు, ఎలా మీ పరిచయం అది ఇదేనా ఆమెను అడుగుతుంట. ఆమె ఆలోచన అంతా ఆమె పిల్లల మీదనే ఉంది కాబట్టి ఆమె ఎవరికి ఏ సమాధానం చెప్పకుండా ఒక మౌనంగా ఉండిపోయింది. ఉండిపోయే కొద్దికి ఇంకా పొద్దు గడిచే కొద్దికి పొద్దు గడిచే కొద్దికి ఇలాంటివే జరుగుతున్నాయి. ఆమె అనుకున్నదంట ఇంకా నాకు వద్దులే నేను వెళ్ళిపోదాము, ఎక్కడో పోయి చనిపోదాము అని అనుకునిందంట. అయినా కూడా నేను చనిపోతే నా పిల్లల పరిస్థితి ఏంటి, నా పిల్లలకి నేనే కదా ఆధారము, మనకు ఏది ఓదార్పు మన బిడ్డలకు లేదే, మన పిల్లలకి మనం పెళ్ళిళ్ళు చేయాలా, మనం మంచి చెడ్డ చేయాలా, మనమే కదా ఉండేది, సరేలే మాటలే కదా, మనం ఏం తప్పు చేయలేదు కదా అని ఆలోచించుకొని ఆమె ముందడిగేసింది. కానీ రాత్రి అయ్యే కొద్దికి అప్పుడేనండి రాత్రి అయ్యే కొద్దికి మిద్దె పైన పక్క రెడీ చేశారు. పక్క రెడీ చేసి అంటే మనం అప్పట్లో పెళ్ళిళ్ళు చేస్తే కొంచెం డబ్బులుండే వాళ్ళ ఫ్యామిలీలో ఎలా చేస్తారనేది నాకు తెలియదు. మన పేదవాళ్ళ పెళ్ళిళ్ళు చేస్తే ఏం జరుగుతుంది తెలుసండి? పెళ్ళి చేస్తే ఒకే ఇల్లు ఉంటుంది, చిన్న ఇల్లు ఉంటుంది, చిన్న ఇంట్లో ఇరుగ్గా ఉంటుంది. కాబట్టి కొత్తగా పెళ్ళైన దంపతులు ఇద్దరు వాళ్ళ ప్రవేశానికి, వాళ్ళ పర్సనల్గా వాళ్ళు ఉండడానికి, పడుకోవడానికి వాళ్ళకంటూ ఒక గది ఉండదు కదా. అందుకని ఆ ఇంట్లో పడుకోబెట్టి ఆ ఫ్యామిలీ మొత్తం ఏ గుడి దగ్గరకో పోయి పడుకునేవాళ్ళు, లేదంటే పక్కింట్లో పోయి పడుకునేవాళ్ళు, అలా ఉండేది. అదే మాదిరిగా వీళ్ళకి పక్క మిద్దె పైన రెడీ చేశారు. ఆమెకి ఒక్కసారిగా ఇదేందన్నా ఒక పక్క రెడీ చేశారు, నేను కింద పిల్లల దగ్గర పడుకుండేదాన్ని కదా, ఈ ఇంట్లో ఇంతమంది పిల్లలు ఉన్నారు, నాకు నా పిల్లల దగ్గర పడుకునే అలవాటు ఉంది, నేను అక్కడే పడుకునేదాన్ని కదా అని అడిగింది. మా ఏముందిలేమ్మా, నీ నీ మనసులో ఏమీ లేదు, నా మనసులోనూ ఏమీ లేదు, అలాంటప్పుడు ఎక్కడ పడుకుంటే ఏముంది, నువ్వు అటు తిరిగి పడుకో, నేను ఎటు తిరిగి పడుకుంటాను అన్నాడంట. సరేలేని గమ్మునైపోయింది. అలాగే ఉంటే కొంచెం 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 ఏమా ఓపికగా సెల్లు నొక్కుంటే నిద్ర రావట్లేదు, పాటలు వినుకుంటా అది ఇది అలా ఉనింది. ఆయన కొంచెం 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 కాలు దగ్గరికి వస్తూ ఉంది, చెయ్యి మీదకి వస్తూ ఉంది. ఇలా వచ్చే కొద్దికి ఆమెకు భయం వచ్చి, అన్నా నీ కాలు చెయ్యి నా దగ్గరకు వస్తూ ఉంది, నేను ఖచ్చితంగా కోసేస్తాను అని చెప్పి ఆమె దగ్గర ఉన్న చిన్న శాఖ చూపించింది. ఆమె ఎందుకు పెట్టుకొని ఉండిందో ఏమో. ముందు జాగ్రత్తకు ప్రతి ఒక్క స్త్రీ మీ దగ్గర ఏదో ఒక ఆయుధం పెట్టుకోండి. నేనైతే అలా అలా అదే సలహా ఇస్తాను, నేను అలాగే పాటిస్తాను. లేదంటే సమాజంలో మనం తిరగలేమేమో, భయం ఒంటరిగా తిరగాలంటే.
ఆమె అలానే కొద్దికి అయ్యయ్యో నిద్రలో వచ్చేసిందేమమ్మా, సారీ అమ్మా ఏమనుకోవద్దని చెప్పి సైలెంట్గా పడుకొని ఉండిపోయినాడు. అప్పుడు ఈమె కాల్ రికార్డు మొత్తం చెక్ చేసింది. కాల్ రికార్డ్ చెక్ చేసి ఆ అన్న వాళ్ళ చెల్లితో చెప్తున్నాడంట ఫోన్లో, అమ్మా నేను ఒక అమ్మాయిని తీసుకొని వస్తున్నాను, ఆ అమ్మాయి నాకు నచ్చింది, నేను ఇరవై రోజులుగా అబ్జర్వ్ చేసినాను, తప్పుడుది కాదు మంచిది, ఇంట్లో నుండి ఏదో ప్రాబ్లం వల్ల వచ్చేసింది, ఒకసారి రెండు సార్లు నేను లొంగ తీసుకున్నానంటే, నేను ఆమెను వాడుకున్నానంటే ఖచ్చితంగా సచ్చినట్టు నా దగ్గరే ఉంటుంది, కాబట్టి నేను ఆమెను వాడుకోవాలా, దానికి తగ్గ ఏర్పాట్లు చేయని కొద్ది. ఆ చెల్లి ఎలాంటిదండి, సాటి ఆడది కదా, సాటి మహిళనే కదా, అలాంటి దానికి అన్నకి హెల్ప్ చేసేదానికి ఆమె సిద్ధపడింది, అందుకు పక్క రెడీ చేసింది. ఇలాంటి ఆడవాళ్ళు ఉంటారా మీ చుట్టుపక్కల? ఉంటే ఏం చేయాలో మీరే ఆలోచించుకోండి. అలాంటి ఏర్పాట్లన్నీ ఆమె చేసింది. అందుకే ఇంకా ఈ కాల్ రికార్డింగ్ అంతా విని, అమ్మా నాకు నేను కిడ్నాప్ అయ్యానా, నాకు తెలిసి నేనే ఇలా ఉచ్చులో ఇరుక్కున్నానా, నాకు ఏదో సాయం చేస్తానంటే నేను నమ్మేశానే, ఇది ఎంతవరకు కరెక్టు, నాకు అసలు నాకు ఏమైంది, నా కళ్ళకేమన్నా మైకం గమ్మిందా, నా చెవులకేమన్నా చెప్తి ఏదో అంటారు, నా చెవులకేమన్నా ఇన ఇను ఇనుకుడు తక్కువయిందా, ఏ ఉద్దేశంతో మనకు పనిపిస్తానన్నాడని నేను ఆలోచించలేకపోయినానే అని చెప్పి ఆమె బోరుని ఏడ్చుకొని అప్పటికప్పటికే లేపి గొడవేసి నేను ఈ కాల్ రికార్డింగ్ అంతా పోలీస్ కంప్లైంట్ ఇస్తానని ఆమె ధైర్యంగా ఎదుర్కొనింది. చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చేసారు, ఇరుగుళ్ళు పొరుగుళ్ళు వాళ్ళందరూ వచ్చేసారు. వచ్చిన కానంటే మీరందరూ నన్ను వరుసలు పెట్టి పిలుస్తున్నారు, అది ఇది అంటారో చూడండి, వినండి, నేను అలాంటి అమ్మాయిని కాదు, అలాంటి మనిషిని కాదు, నాకు ఇలాంటి కష్టం వచ్చింది, నేను ఇంట్లో నుండి గొడవపడి వచ్చేసాను, వచ్చేసిన తర్వాత నేను ఇలాంటి కష్టానికి ఇలాంటి వాడికి నేను బలైపోవాల్సిన పరిస్థితి వచ్చింది, కానీ నా ఫోన్లో ఉండే కాల్ రికార్డింగ్ నన్ను కాపాడింది, లేదంటే ఈ రాత్రిలోనే నేను ఖచ్చితంగా బలైపోయి ఉంటాను. మగవాడు పిడికిడి బిగిస్తే నేను ఎంత ఆడదాని, నేను నేనేం చేయగలుగుతాను, ఎలా నేను వదిలించుకొని ఉంటాను, ఇంకా నన్ను వాడు నా మీద చెయ్యి వేసి నన్ను ఏమి చేయలేదు కాబట్టి సరిపోయింది అని చెప్పి బోరుని ఏడ్చి నేను పోలీస్ కంప్లైంట్ పెడతానని ఖచ్చితంగా నిర్ణయం తీసుకునే కొద్దికి చుట్టుపక్కల వాళ్ళందరమ్మా ఏదోలే పొరపాటు అయిపోయింది, నువ్వు కూడా ఆ మాదిరిగా రాకూడదంటే నాది తప్పు ఉందండి, నేను రావడం నా తప్పు, నా తప్పును నేను ఒప్పుకుంటాను అని ఆమె చెప్పే కొద్దికి సరే అమ్మా అయిపోయింది కదా, నువ్వేం చేస్తావు, మేము ఛార్జీలకి ఇస్తాము, తప్పు మేము చెప్తున్నాం కదా, ఈ పాటికి మమ్మల్ని అందరిని చూసి వదిలేసి నీ పాటిని నువ్వు వెళ్ళిపోమ్మనే కొద్దికి అందరికీ గౌరవించి ఆమె బయలుదేరి వచ్చేసింది. వచ్చేసిన తర్వాత సావు మీద భయం పోయింది, బ్రతుకు మీద బ్రతకాలనే పట్టుదల పెరిగింది ఆమెకి. సావు మీద భయం పోయింది, బయట ఒంటరిగా ఎలా తిరగాల, ఎవరిని నమ్మకూడదనే ఆలోచన ఆమెకు వచ్చింది. నేరుగా ఆమె కొడుకు దగ్గరికి వెళ్ళింది. ఆమె కొడుకు ఇంట్లో నుండి బయట ఉండేవాడు. ఆమె కొడుకు దగ్గరికి పోయి, నాయనా ఇలా జరిగింది, నా పరిస్థితి ఇలా, నేను అనుకోకుండా ఇలా బలైపోవాల్సిందని ఇలా బయటపడి ఇలా బయటపడి వచ్చినానని ప్రతి ఒక్కటి కొడుక్కి చెప్పుకునింది. ఆ కొడుకు ఇంకెవరన్నా అయితే నువ్వు ఇలా పోయినావా, అలా పోయినావా, అసలు నువ్వు తల్లేనా, పిల్లల్ని వదిలి అలా పోవచ్చా అని అడిగేవాళ్ళు. కానీ ఆ కొడుకు కూడా గుణవంతుడు కాబట్టి, గొప్ప మనసుండేవాడు కాబట్టి, అమ్మా అయ్యింది అయిపోయింది, ఎక్కడికి పోయినా ఏం చేసినా ఎలా వచ్చినా తల్లిగా నువ్వు నా దగ్గరికి వచ్చావు కదా, నువ్వు ఇక్కడే ఉండు, నా దగ్గరే ఉండు, నా కళ్ళ ముందరుండు, నేను నిన్ను చూసుకుంటాను, అప్పులు కూడా ఓపికగా మెల్లిమెల్లిగా నేను కడతానమ్మా, నువ్వు ఇక్కడే ఉండమ్మా, ఇలాంటి ఉచ్చులలో మళ్ళా మళ్ళా ఇరుక్కోవద్దు, నువ్వు అంత తెలివైన దాన్ని కాదు కదా, నువ్వు చదువుకోలేదు కదా అని సంస్కారంగా చెప్పిన ఆ కొడుక్కి దండం పెట్టుకోవాలా. ఆ పొయ్యి ఎలాగో అలాగా తప్పించుకొని వచ్చిన ఆ తల్లికి దండం పెట్టుకోవాలా. నాకైతే తెలియదు కానీ ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి నేనేం చెప్తున్నానంటే, మీరెవ్వరు ఒంటరిగా బయట పెడుతున్నారా, అడుగు పెడుతున్నారంటే బయట ప్రతి ఒక్క మహిళ ఆలోచించాల్సింది. ఖచ్చితంగా బయట మనుషుల మధ్యలో తిరుగుతున్నాం, మనుషులందరూ మంచోళ్ళే, కానీ వాళ్ళ లోపలుండే ఆలోచన తీరు, ఆ బుద్ధి ఒకరికున్నట్టు నాకున్నట్టు మీకుండదు, మీకున్నట్టు నాకుండదు. నేను ఎవరిని తప్పు పట్టట్లేదు. కాబట్టి ఆడవాళ్ళు మనమే జాగ్రత్తగా ఆలోచించి అడుగు పెట్టాల. ఇప్పుడు వరకు నా వీడియో లాస్ట్ వరకు చూడండి, ప్లీజ్ చూడండి, నాకు సపోర్ట్ చేయండి. Thanks friends. నేను మీ సాటి మహిళ.